హాయ్ అన్న.
ఎలా అనిపిస్తుంది old contestants nominations?
Ex ex contestants nomination అయితే అదిరిపోయింది. ఎక్స్ హౌస్ మేట్స్ వచ్చి నామినేట్ చేస్తారని నేనైతే ఊహించలేదు, కానీ నామినేషన్స్ మట్టుకి కొంతమంది బాగా చేశారు భయ్య. ఇప్పుడు ఫెయిల్ అయింది ఎవరెవరంటే బేబక్క, నైనిక, కొంచెం సీత కూడా ఒక్కళ్ళ విషయంలో ఫెయిల్ అయింది. చెప్తా క్లియర్గా. ఇప్పుడు అందరూ కూడా group game group game group game అది అందరికీ తెలుసు, ఆడియన్స్కి తెలుసు. ఓకే, మీరు కూడా నామినేషన్లో పెట్టారు కాబట్టి అది పాయింట్ యాక్సెప్టెడ్, I agree. కానీ మీరు ఒక విషయం గమనించట్లేదు, నిఖిలు ఎవరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. ఆ విషయం క్లియర్గా చెప్తున్నా మళ్ళీ మళ్ళీ. యష్మి తిరిగింది వెనకాల వెనకాల, రాత్రి కలొచ్చింది నాకు, నా రాకుమారుడు, నా గీకువీరుడు, నా నిఖిల్ అది ఇది అని ఆవిడ ఊహించుకుంది. కానీ ఆ ఊహలో మనోడు ఎప్పుడు కూడా కమిట్ కమిటెడ్ అవల. అలా అయినోడైతే లవ్ స్టోరీ కూడా చెప్పడం, అర్థమైందా? అంత స్వార్థంగా ఉన్నవాడైతే ఒక ఒక ఐసైట్ ఏమో సిక్స్, ఒక ఐసై ఒక ఐసైట్ ఏమో సెవెన్, మైనస్ సెవెన్ ఉన్న అమ్మాయిని నేను ప్రేమించాను, అక్కడ బ్రేకప్ అయింది, ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత కాల్లో ఎలా పట్టుకున్న అమ్మాయిని దక్కించుకుంటాను అని చెప్పడం.
అంటే అటు యాక్సెప్ట్ అంటే అటు యాక్సెప్ట్ చేయకుండా ఇటు రిజెక్ట్ చేయకుండా క్లెవర్గా వాళ్ళని అది చేస్తున్నాడని చెప్పే కదా నామినేషన్ పాయింట్ మాట్లాడారు వాళ్ళు.
అతను జెన్యూన్ గానే ఉన్నాడు. అవును అవును, ఇప్పుడు క్లవర్గా ఏం కాదు అది, అతని యాటిట్యూడ్ అంతే.
ఉమ్,
మీరు క్లవర్ అంటే నేను ఒప్పుకున్నది. నిఖిల్ని బ్లేమ్ చేస్తున్నారబ్బా, నామినేషన్ చేసిన వాళ్ళు అలా బ్లేమ్ చేయొద్దు.
ఉమ్,
ఓకే, ఒరే నువ్వు ఇలాగా కనిపిస్తున్నావు బయట, ఇలా పోర్ట్రేట్ అవుతుంది నీ మ్యాటర్ అని క్లియర్గా చెప్పండి అతనికి. అతనికి చెప్తే తెలుసుకుంటాడు ఖచ్చితంగా, మెచ్యూర్ పర్సనే కాబట్టి. కానీ మీరు నామినేషన్లో పెట్టి నువ్వు యష్మి వెనకాల తిరుగుతున్నావు, యష్మిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, యష్మి అంటే నీకు ఇష్టం, నువ్వు బయటికి చెప్పట్లేదు, యష్మి యష్మి ఏమో ఓవర్ యాక్షన్ అక్కడ అక్కడ అసలు బాబోయ్ యష్మి నిజంగా ఎలిమినేట్ అయిపోద్ది భయ్యా ఈ వారం, చెప్తున్నాను కదా.
ఉమ్, ఉమ్,
ఇంకా పృథ్వీ పృథ్వీ క్యారెక్టర్ కంటే యష్మి క్యారెక్టర్ వరస్ట్ ఉంది. పృథ్వీని అసలు ఎవరో కూడా ఏమనలేదు, కానీ సమ్ సమ్ పీపుల్స్ నామినేట్ చేశారు, నేను అది యాక్సెప్ట్ చేస్తాను. కానీ వాడి విషయంలో పృథ్వీకి ఉన్న యాటిట్యూడ్ వాళ్ళ గ్రూప్లో ఎవరికి లేదు.
ఉమ్,
గ్రూప్ గేమ్ అనేది నిఖిల్కి సంబంధం లేదు. గ్రూప్ గేమ్ ఆడేది ఎవరెవరు అంటే ఆదిత్యం చెప్పినట్టు ప్రేరణ, యష్మి ఆడారు గ్రూప్ గేమ్. వాళ్ళది గ్రూప్ గేమ్ అనండి, నేను ఒప్పుకుంటా.
ఉమ్,
వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు కూడా పక్కన వాళ్ళని ట్రిగ్గర్ చేయాలి, పాయింట్అవుట్ చేయాలి. అసలు నిఖిల్ని సగం నాశనం చేసిన ఆట యష్మి.
ఉమ్,
ఆ విషయం ఎవరు గమనించరేంటి? మాట్లాడితే నిఖిల్ని పాపం చాలా డిప్రెస్ అయిపోయాడు, బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు.
ఉమ్, అదే కదా.
రాత్రి నామినేషన్స్లో నిజంగా నాకు బాధ అనిపించింది. పోనీ ఒకళ్ళిద్దరు వచ్చారు, సోనియా నేను నేను అసలు అన్ని చేయనే చేయదు అనుకున్నాను, కానీ ఒక మంచి పాయింట్ ఇచ్చింది సోనియా.
అవును.
వచ్చేవరే నువ్వు ఇట్లా పోర్ట్రేట్ అవుతుందిరా బయట, నువ్వు ఇలా ఇలా మింగిల్ అవుతున్నారు మీ ఇద్దరు, మాటలు వదిలేస్తున్నారు, ఏదో సంథింగ్ రీజన్ అవ్వింది కదా, అక్కడితో వదిలేసి ఇంకో పాయింట్ మాట్లాడితే బాగుండు. ఇంకొకరు వచ్చి మళ్ళీ అతన్ని ట్రిగ్గర్ చేయడం ట్రిగ్గర్ చేయడం ట్రిగ్గర్ అంటే బ్లేమ్ అయింది ఎవరు అంటే నిఖిల్ అయ్యాడు. వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు, కానీ జనాల దృష్టిలో వాళ్ళేంటో జనాలకు తెలుసు. ఒక రకంగా ఈ నామినేషన్స్లో కొంచెం నాకు నిఖిల్ని కొద్దిగా బాగా చేసినట్టు ఉంది నాకు, అది ఎక్కువ చేసేసినట్టు ఉంది. చెయ్యొచ్చు, రీజన్ ఉంది, కానీ అంత ఎక్కువ చేయొద్దు, మరీ ఓవర్ డోస్ అయిపోయింది.
హ్మ్.
నిఖిల్ కూడా తెలుసుకోవాలి ఈ దెబ్బతో. నిఖిల్ ఎలాగా సేవ్ అవుతాడు, మంచి కంటెస్టెంట్ కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. కానీ ఒక విషయం చెప్తున్నా, నిఖిల్ లాంటి యాటిట్యూడ్ ఎవరికి లేదు లోపల. నిఖిల్ నబీలు మంచి కాంపిటేటర్స్. ఇప్పుడు గౌతమ్ ఉన్నాడంటావా, అప్పుడప్పుడు షార్ట్ టెంపర్ అలా వచ్చి పోతా ఉంటుంది, అర్థమైందా? ఆ షార్ట్ టెంపర్ వల్ల బ్యాడ్ అయిపోతూ ఉంటాడు. అది మనం లాస్ట్ సీజన్లో చూసాం, ఇప్పుడు ఈ సీజన్లో కూడా షార్ట్ టెంపర్ కంటిన్యూ అవుతుంది, మధ్య మధ్యలో దూరేయడం అవన్నీ కనబడుతున్నాయి. అంటే కంటెస్టెంట్ స్ట్రాంగ్ అయ్యాడు అంటే గ్రూప్ గేమ్ ఆడారు, అందరూ ఒక గ్రూప్ అయిపోయారు. ఓజీ ఉన్నప్పుడు మనోడు గౌతమ్ని టార్గెట్ చేశారు అందరూ కూడా. ఆ విషయంలో అందరూ కూడా సింపతి ఓట్స్ పడి గౌతమ్ని ఎంకరేజ్ చేశారు, టాప్ పైకి వెళ్ళి కూర్చున్నాడు.
హ్మ్. సో, మణికంఠ nomination పాయింట్స్ ఎలా అనిపించింది?
చాలా మోటివేషనల్గా అనిపించింది.
హ్మ్.
ఇప్పుడు మణికంఠ అనేవాడు నిఖిల్ని నబీల్ని చేశాడు, చాలా బాగా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఒరే నిఖిల్, నీకు కప్పు విన్నర్ నువ్వు, బయట టాక్ అది, నువ్వు ఆ విన్నింగ్ అవ్వాలంటే నువ్వు లూజింగ్, నువ్వు దగ్గరకు వచ్చేవాళ్ళని అవాయిడ్ చేయాలి.
హ్మ్.
డైరెక్ట్గా చెప్పాడు, కుల్లా కుల్లా చెప్పాడు. అసలు నిజంగా నాకు బాగా నచ్చింది. మనోడు డైరెక్ట్గా అన్నాడు, నువ్వు ఆ అమ్మాయితో ఆ గ్రూప్ ఆ గ్రూప్తో ఎడంగా ఉంటే విన్నర్ నువ్వే, లేకపోతే లూజర్ నువ్వే అన్నాడు. చాలా క్లియర్గా.
అవును.
వాడికి కూడా నచ్చింది నిఖిల్కి. అందరి నామినేషన్ కంటే మణికంఠది కొంచెం రిలీఫ్ అనిపించింది. అరే బాబు మోటివేషనల్ నాకు బాగుందిరా, నాకు నచ్చింది అన్నట్టుగా యాక్సెప్ట్ చేశాడు.
హ్మ్.
అలాగే నబీల్ కూడా, నబీల్ని లేపి ఒకటే చెప్పాడు, నేను ఐదో వారం ఆరో వారం బయటకు వెళ్ళిపోవడానికి కారణం చెప్తున్నాను, వీళ్ళందరూ కూడా నన్ను పోర్ట్రేట్ చేయడం మొదలెట్టారు, ఆడియన్స్లో బ్యాట్ చేయడానికి చూస్తున్నారు, ఎలా చూస్తున్నారని తెలిసి నేనే ఎవిక్ట్ అయిపోయాను, నేను అది తట్టుకోలేను, రేపు పొద్దున్న పీక్స్కి వస్తే నాది అసలు సెన్సిటివ్ మైండ్ అన్నట్టు క్లియర్గా చెప్పేశాడు. అందరూ కూడా ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటున్నారు. <laughs> అంటే వాడికి ఉన్న రీజన్ చెప్పాడు.
హ్మ్.
ఈ రోజున top top five contestant Manikanta, అసలు లెక్క అయితే కప్పు విన్నరే మణికంఠ.
హ్మ్. అవును. మణికంఠ.
అలాంటి మణికంఠ పాపం ఎవిక్ట్ అయిపోయి వచ్చిన తర్వాత నిఖిల్కి సలహా ఇచ్చాడు చూడు, అది బాగుంది. చాలా అంటే చాలా క్లియర్గా ఇచ్చాడు, నీట్గా ఇచ్చాడు.
ఈ నిఖిల్ ఆహ్, మణికంఠ నామినేషన్ విషయానికొస్తే నీకు మణికంఠ ఒక మాట అన్నాడు. నువ్వు ముందు ఒక మాట మాట్లాడుతున్నావు, తర్వాత ఒక మాట మాట్లాడుతూ సేఫ్ గేమ్ ఆడుతున్నట్లు అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఒరే అంటున్నాడు అనుకో, ఇక్కడ ఇక్కడ కోపపడుతున్నాడు అనుకో, అక్కడికి వెళ్ళి ఒరే అని స్లోగా చెప్తున్నాడు అనమాట, స్మూత్గా చెప్తున్నాడు, వాళ్ళు ఎలా హట్ అవుతారో అని.
అది తగ్గించుకో అని చెప్పి అన్నారు. హ్మ్. హ్మ్.
అది వే ఆఫ్ టాకింగ్ కింద తీసుకోవాలి. కానీ నిజంగా ఒక రకంగా చూస్తే ఒక రకంగా చూస్తే సేఫ్ గేమ్ కాదు, కానీ వాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారో, జనాలు ఎలా ఫీల్ అవుతారో, నాకు అసలు నన్ను సపోర్ట్ చేయరేమో అన్నట్టు ఆ ధోరణి ఉంది నిఖిల్కి.
అంటే సేఫ్ గేమ్ అనుకోవచ్చా? హ్మ్. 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 హ్మ్.
నేను కాదన్న, అది మార్చుకోవాలి. ఇంకెందుకంటే త్రీ వీక్స్ ఉంది, వీక్ తీసేస్తే త్రీ వీక్స్లో కొంచెం స్ట్రాంగ్ ఎవరో వీక్ ఎవరో తెలుసుకోవాలి.
హ్మ్.
మొత్తం మీద ఇది అంతా కూడా ఎలా ఎలా అయిపోద్ది అంటే, అలాగే ఉంటే ఇలా ఖచ్చితంగా గ్రూప్ గేమ్ అని మొత్తం అందరూ తోసేస్తారు.
హ్మ్.
ఈ రోజు నామినేషన్లు ఎవరెవరు ఉన్నారో పృథ్వీ, యష్మి, ప్రేరణ, నిఖిల్, నబిల్. అంటే ఎవరున్నారు? మొత్తం కూడా ఓజీసే ఉన్నారు.
హ్మ్.
అసలు వైల్డ్ కార్డ్ జోలికి ఎందుకు వెళ్ళలేదు? వచ్చిన నామినేటర్స్ మీ ఓజీ ఓలే కదా నామినేట్ అయింది ఇప్పుడు దాకా, ఎందుకు వెళ్ళలేదు?
ఆ!
మీ జోలికి ఎందుకు రాలేదు చెప్పండి ఒకసారి.
హ్మ్.
దాన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి ఆట అంటే అక్కడ అందరూ కూడా జెన్యూన్ ఆడుతున్నారు, మీరు అందరూ కూడా గ్రూప్ ఆడుతున్నారని అందరికీ అర్థమైపోయింది. ఎక్కడి నుంచైనా మారి ఈ త్రీ వీక్స్లో మీ పర్ఫార్మెన్స్ మీరు చూపిస్తే ఖచ్చితంగా టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో విష్ణుప్రియ కొంచెం ఎమోషనల్ అయినట్టుంది, నాగమణికంఠ పైన పడి కొంచెం ఏడ్చినట్టుంది, దాన్ని ఎలా చూడొచ్చు?
సేఫ్ గేమ్ అని ఇప్పుడు ఇప్పుడు అను సేఫ్ గేమ్ అని మణికంఠ కా నిఖిల్ కాదు సేఫ్ గేమ్ ఆడేది, విష్ణుప్రియ సేఫ్ గేమ్ ఆడుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇదిగో నువ్వు ఒక పాయింట్ గమనించు విష్ణుప్రియ అది, ఈ పాయింట్ సపరేట్గా వేసుకోబోయా, నేను కరెక్ట్గా చెప్తాను.
హ్మ్.
విష్ణుప్రియ అది ఎవరైనా ఎలిమినేట్ అయిపోయిన తర్వాత నాగార్జున గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎళ్ళక ముందు యాటిట్యూడ్ చూడు, ఏడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ బ్యాడ్ గుడ్డు పెట్టాలి, ఒక ఐదు ఫోటోలు ఆరు ఫోటోలు పెట్టమన్నప్పుడు యష్మి విష్ణుప్రియని ఎవరు కూడా ఏడిసింది కదా, సింపతి గెయిన్ చేసింది కదా.
హ్మ్.
విష్ణుప్రియని బ్లాక్ జోన్ లో పెట్టరని ఒక తెలివి ఉంది, నత్తిబుర్ర కాదు, మహా మేధావి, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
విష్ణుప్రియ మామూలు కాదు.
హ్మ్.
అలాగే ఎంటర్ అవగానే మణికంఠను పట్టుకొని ఎందుకు ఏడిసింది తెలుసా?
హ్మ్.
నామినేషన్స్ లో నన్ను పెట్టొద్దు అని, అర్థమైందా?
ఆ! హ్మ్.
ఇది this is the brain game, ఇది తెలివైన ఆట, అర్థమైందా?
హ్మ్.
ఎవరో నత్తిబుర్రదే తెలివైన ఆట. విష్ణుప్రియ నత్తిబుర్రకే చాలా తెలివి ఉందని మీరు ఇప్పుడైనా గమనించండి.
హ్మ్.
ప్రతిసారి మీరు చూడండి, ఎవరైనా వాళ్ళవని వీళ్ళవని అప్పుడు దాకా గొడవలు పడిన వాళ్ళవని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు అనేసరికి వెళ్ళిపోయి ముసల కన్నీళ్ళు కార్చేద్ది.
హ్మ్.
బయటికి వెళ్ళిన తర్వాత నాగార్జున గారు చెప్తారు మాట అక్కడ, ఎవరండి ఎవరెవరు బాగా ఆడుతున్నారు, ఎవరు బెస్ట్ ఇస్తారో, ఎవరు టాప్లో ఉంటారో, ఎవరు వరస్ట్ కంటెస్టెంట్ అని అడిగినప్పుడు విష్ణుప్రియ అక్కడ పేరు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ముసలి కన్నీళ్ళు కార్చేసింది కదా, వెళ్ళేటప్పుడు కార్చేద్ది, మళ్ళీ తిరిగి వచ్చినా కార్చేద్ది.
హ్మ్.
అది సేఫ్ గేమ్, అది సేఫ్ గేమ్. నిఖిల్ది కాదు సేఫ్ గేమ్. ఎప్పుడైనా చూడండి, విష్ణుప్రియది సేఫ్ గేము, విష్ణుప్రియనే సేఫ్గా ఆడుతుంది.
హ్మ్.
ఎందుకంటే బ్యాడ్ అవ్వకుండా బ్యాలెన్స్డ్గా ఆడేది విష్ణుప్రియనే.
సో ఫైనల్గా మణికంఠ బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు విన్నర్గా చూడాలనుకుంటా నిన్ను అని అన్నాడు, అది విష్ణుప్రియనే అన్నట్టు అనిపించింది.
ఎవరినే అదే ముసలి కన్నీళ్ళు చాలా విలువైనవి అయ్యి, అర్థమైందా? కన్నీళ్ళు కార్చిన వాళ్ళు ఎవరికైనా దాసియే దాసియే కాబట్టి ఎవరైనా సరే సింపతి పడిపోద్ది అన్నమాట. అమ్మో నేనంటే ఎంత ప్రేమ విష్ణుప్రియ కానీ అనుకోవచ్చు కదా, ఆ టైపులోనే చెప్తాడు ఎవడైనా ఎవడైనా.
హ్మ్.
అది అది ఎమోషనల్ బ్లాక్మెయిల్.
సో ఈ వీక్ ఎవరు నామినే I mean eliminate అవ్వచ్చు? ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఉంది?
ముగ్గురు ఉన్నారు భయ్యా రెడ్ జోన్లో, యష్మి, ప్రేరణ, పృథ్వీ. పృథ్వీ సేవ్ అవుతాడు భయ్యా పక్కా చెప్తున్నా, ఎందుకంటే వాడి యాటిట్యూడ్ ఫస్ట్ నుంచి ఒకలాగానే ఉంది, మధ్యలో ఏం మారలా. ఆ అప్ అండ్ డౌన్స్ వస్తానే ఉన్నాయి, ఏ రోజుకైనా వెళ్ళిపోవడానికి సిద్ధంగానే ఉన్నాడు వాడు. కాబట్టి ఆడి స్ట్రాంగ్ అవుతాడు. వీళ్ళిద్దరిలో ఉంది red zone. Max to max మడత కాజా యష్మి వెళ్ళిపోవచ్చు, మడత మాటలు మాట అన్నీ కూడా ఫ్లిప్పింగ్ వర్డ్స్. యష్మి వెళ్ళిపోయే అవకాశం ఉంది, ప్రేరణ కూడా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంది.
Okay bro.
Okay.